విష్ణువు పురుషుడు కాబట్టి వాళ్ళిద్దరికీ పిల్లలు పుట్టరు. వెర్రివాడు బ్రహ్మగారు తెలియక వరమిస్తున్నాడు అనుకుంది ఆవిడే. అనుకుని శివకేశవులకి కొడుకు పుడితే చచ్చిపోతారు. పరమేశ్వరుడికి రూపం ఏమిటి? గోధుమ పిండి ఉంటే పూరీలైనా చేసుకోవచ్చు, చపాతీలైనా చేసుకోవచ్చు, పుణుకులైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. ఆయన గోధుమ పిండి లాంటి వాడు. ఆయనకి నామరూపాలు ఉన్నవాడు కాదు. అజాయమానో బహుధా విజాయితే అంటోంది వేదం. కాబట్టి ఇప్పుడు ఆయన ఏం చేశాడు? అమ్మవారు కదిపింది. పరమశివుడి మనసు కదిలితే తప్ప శివకేశవులకి బిడ్డడు పుట్టే అవకాశం లేదు. అందుకని ఇప్పుడు శివుడి మనసు కదిపింది. శివుడి మనసు కదపడం వల్ల ఆయన విష్ణువుని మోహినిగా చూసి సంతోషించారు. సంతోషించడం వల్ల వీళ్ళిద్దరికీ లోకంలో ఎప్పుడూ కని విని ఎరుగని కుమారుడు జన్మించాడు. ఆయనే అయ్యప్ప స్వామి. ఇప్పుడు ఆయన ధర్మశాస్త, పుట్టుకతో పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమి అస్తు సదా శివోం. ఆయనకి ధర్మం అంటే ఇష్టం, ధర్మశాస్త.